అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఒక మంచి Motivetional వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. Welcome back to our channel positive vibes in telugu. జీవితంలో ఏదైనా సాధించాలన్నా, గొప్ప స్థాయికి వెళ్ళాలన్నా ఖచ్చితంగా బుద్ధుడు చెప్పిన ఈ మాటలు వినాల్సిందే. జీవితంలో ఎవరిని తగ్గించి మాట్లాడకూడదు, ఎవరిని బాధపడకూడదు. ఇవాళ నువ్వు శక్తివంతంగా ఉండవచ్చు, కానీ కాలం నీకన్నా శక్తివంతమైనది గుర్తుంచుకో. ఒక చెట్టు నుంచి లక్షల అగ్గిపుల్లలు తయారవుతాయి, కానీ లక్షల చెట్టులను కూడా బూడిద చేయటానికి ఒక్క అగ్గిపుల్ల చాలు మిత్రమా. కాబట్టి మంచితనంతో ఉండాలి, మంచి మనసుతో ఆలోచించాలి. అప్పుడే నువ్వు ఏదైనా కూడా ముందుకెళ్ళగలవు. చెరువు నిండినప్పుడు చీమలే చేపలకి ఆహారం, కానీ చెరువు ఎండినప్పుడు చేపలే చీమలకు ఆహారం. కొన్ని విషయాలు ఇలాగే ఉంటాయి. పరిస్థితులు ఎప్పుడు ఎలాగైనా మారవచ్చు. అందుకే ఎవరిని తక్కువ అంచనా మాత్రం ఎవరకూడదు, ఎవరిని మనసు మాత్రం గాయపరచవద్దు. నమ్మకం అనేది ఎలా ఉంటుందో తెలుసా? చదవడానికి మూడక్షరాలే, కానీ సంపాదించటం చాలా కష్టం. ఎందుకంటే అది డబ్బు కన్నా విలువైంది. స్నేహం అందరితో చేయలేము, కానీ మంచి స్నేహం దొరకాలంటే ఒక యుగం పడుతుంది. ప్రేమ అనేది ఇది వినడానికి బాగానే ఉంటుంది, కానీ అందరి దగ్గర దొరకదు, కొందరి దగ్గర మాత్రమే దొరుకుతుంది. మనిషి వయసును చూసి మర్యాద ఇచ్చే ఇప్పుడు మనిషి వెనుక ఉన్న డబ్బును చూసి మర్యాద ఇస్తున్నారు. ధనమున్నవాడే గుణవంతుడవుతున్నాడు, గుణమున్నవాడే దరిద్రుడు అవుతున్నారు. ఏంటో కదా ఈ విచిత్రం. పండుగలకు, పబ్బాలకు, బర్త్డే పార్టీలకు కోట్లు పెట్టి బహుమతులు తీసుకొచ్చే వారికంటే నువ్వు ఒంటరిగా ఉన్నప్పుడు నీకోసం సమయం కల్పించుకొని మరీ మాట్లాడేవారి కోసమే నీకు విలువైనవి వారు ఇచ్చే సమయం నీకు అమూల్యమైనది మిత్రమా. సమయం కంటే సృష్టిలో గొప్పది, విలువైనది ఏదీ లేదు. ఎవరు మారాలి, ఎవరి కోసం మారాలి చెప్పండి? పొద్దున్నే లేచి అరగంట వ్యాయామం చేయడం చేత కాదు, కానీ 100 ఏళ్ళు బ్రతికేయాలని ఆరాటపడతాం. ఒక సమాజాన్ని ఉద్ధరించటానికి ఒక ఓటు వేయటం చేత కాదు, కానీ దేశాన్నే మార్చగలమా? మార్చలేం. తిరుగుబాటు అనేది దమ్ములో లేదు. అవినీతి అంతమవ్వాలి. ఒక మొక్కను నాటలేం, కానీ కాలుష్యం పెరగడం మాత్రం ఆగిపోవాలంటే ఎలా కుదురుతుంది? అన్నీ మనలోనే మార్పు రావాలి. సీతాకోకచిలుక 14 రోజులు మాత్రమే జీవిస్తుంది, కానీ అందరికీ ఆనందాన్ని, సంతోషాన్ని, పరవశాన్ని, మనసుని హాయిగా ప్రశాంతతగా ఉండేలా ఉంచుతుంది. ప్రశాంతతను హాయిగా జీవించేలా చేస్తుంది. జీవితం చాలా చిన్నది, ఏదీ శాశ్వతం కాదు. అందుకే అందరికీ ఆనందాన్ని పంచుతూ సంతోషంగా జీవించండి మిత్రమా.
నిజమనే వెలుగు ముందు నింద అనే చీకటి ఎక్కువ కాలం నిలబడదు. అందుకే ఎవరో ఏదో అన్నారని బాధపడకూడదు. కాలమే వారికి తగిన రీతిలో బుద్ధి చెబుతుంది. నేనేంటో అది నాకు తెలుసు. నన్ను ఇష్టపడే వారికి, నా వ్యక్తిత్వం నచ్చేవారికి తెలుసు. కొందరుంటారు, వారికి ఎదుటి వారి మీద ఏడవటం కంటే తమ ఎదుగుదల గురించి ఆలోచన అనేది ఉండదు. ఏడవటం తప్ప, లేదా మీ గురించి మీరు ఆలోచించుకోవడం తప్ప మీరే నిర్ణయించుకోండి మరి. సూర్యుని యొక్క జ్ఞానం వెలుతురి మరియు వేడిని ఉత్పత్తి చేయడం మాత్రమే కాదు, దాన్ని ఈ లోకానికి సమస్త జీవరాశుల మధ్య సమంగా పంపకం జరిగేలా చూడడం. జ్ఞానాన్ని అందరికీ పంచకపోవడం అహంకారమే అవుతుంది. అహంకారం ఉన్న చోట జ్ఞానం అస్సలు ఉండదు. కింద పడటం తప్పు కాదు, ఏడవటము తప్పు కాదు, కానీ కింద పడిన తర్వాత పైకి లేవకుండా ఉండటమే తప్పు. ఏడ్చిన తర్వాత నవ్వకపోవడమే తప్పు. ఆ నవ్వుకి మీరు ప్రయత్నించకపోవడమే తప్పు. అన్నిటికీ ఓర్పు మూలం. గుడ్డును పొదిగినప్పుడు కోడిపిల్ల వస్తుంది, కానీ పగలగొడితే రాదు కదా. ఏదైనా అలాగే మరి. విరిగిపోవడం, పగిలిపోవడం అంతం మాత్రమే కాదు, కొన్నిసార్లు ఆరంభం కూడా అవుతుంది. తోటి వారందరినీ ఓడించినప్పుడు ఆటలో గెలుస్తాం. చుట్టూ ఉన్న వారందరినీ ప్రేమించగలిగినప్పుడే జీవితంలో గెలుస్తాం మిత్రమా. అర్థం చేసుకునే ఓర్పు, సర్దుకుపోయే నేర్పు, బాధ్యతగా ఉండే మనసుంటే బంధం ఎప్పుడూ హృదయానికి దగ్గరగానే ఉంటుంది. ఆస్తి పెరగాలంటే మార్గాలు అనేకం, అభిమానం పెరగాలంటే మాత్రం మార్గం ఒక్కటే, అది ఆత్మీయత. 100 మంది 100 రకాలుగా చెబుతారు, అవన్నీ పట్టించుకొని ప్రశాంతతను కోల్పోవద్దు. నీ అంతరాత్మ చెప్పింది చెయ్యి, ఎందుకంటే అది నిన్ను ఎప్పుడూ మోసం చేయదు కాబట్టి. అడగని వారికి ఇచ్చే సలహా, ఆసక్తి లేని వారికి నేర్పే విద్య, స్వార్థపరులకి చేసే సాయం సముద్రం మీద వాన కురిసినట్టే, ఏమీ ఉపయోగం ఉండదు. నవ్వుని మించిన ఔషధం లేదు, సహనాన్ని మించిన ఆయుధం లేదు, విశ్వాసాన్ని మించిన భద్రత లేదు, జ్ఞానాన్ని మించిన ఆస్తి లేదు. ఆశ్చర్యం ఏంటంటే ఇవన్నీ ఉచితంగానే దొరుకుతాయి, కానీ పాటించడమే చాలా కష్టం. అజ్ఞాని ఈగ వంటివాడు, జ్ఞాని తేనెటీగ వంటివాడు. ఈగ కనిపించిన ప్రతి చెత్త మీద వాలుతుంది, తేనెటీగ పుష్పం మీదనే వాలుతుంది. మకరందం మాత్రమే తీసుకుంటుంది. ఇదే వాటిలోని తేడా. బంధంలో అయినా స్నేహంలో అయినా ఉండకూడనిది నిర్లక్ష్యం, ఉండాల్సింది నమ్మకం, ఇక ఇవ్వాల్సింది సమయం.
మంచి మనస్సుతో చేసిన సాయం, మంచి వారితో చేసిన స్నేహం ఎప్పటికీ వృధా కాదని తెలుసుకోండి. ఈ సృష్టిలో తల్లిని మించిన దైవం లేదు, స్నేహాన్ని మించిన బంధం లేదు. మనం నవ్వినప్పటికీ కన్నా కూడా మన వల్ల నలుగురు నవ్వినప్పుడు మనసుకు కాసేపు సంతోషం కలుగుతుంది, హాయిగా ఉంటుంది. మిత్రమా, ఏది ఉన్నా లేకున్నా మన క్షేమం కోరుకునే ప్రేమ, ఆపదలో ఆదుకునే స్నేహం, బాధలో బాధ్యతతో తోడుండే ఒక బంధం ఉంటే చాలు, జీవితం సాఫీగా వెళ్ళిపోతుంది. ఎప్పుడు పోతామో తెలియని ఈ జీవితానికి కోపం, అసూయ, అహంకారం ఎందుకు? ఉన్న 4 రోజులు నలుగురితో నవ్వుతూ సంతోషంగా బ్రతికితే చాలు కదా. కంటికి నచ్చినవన్నీ కోరుకోవడం అంటే కష్టాలను కొని తెచ్చుకోవడమే అవుతుంది. కష్టాలు లేకుండా ఎప్పుడూ సంతోషంగా ఉండాలంటే మాత్రం మీ చేతుల్లోనే ఉంటుంది. ఆనందంగా బ్రతకండి, ప్రతి నిమిషాన్ని ఆస్వాదిస్తూ బ్రతకండి. మీ జీవితాన్ని ఆనందంగా మలుచుకోవటానికి తగినంత కృషి చేయండి. విన్నారు కదా, ఈ వీడియో మీకు ఎంతగానో నచ్చి ఉంటుంది అనుకుంటున్నాను. అందరికీ మోటివేషనల్గా నచ్చింది అనిపిస్తే ఖచ్చితంగా లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి Motivetional వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.